సమస్త పరివారాయ సర్దివ్యమంగళ విగ్రహరూపాయ శ్రీమతే నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. సమస్త బండపల్లి గ్రామ భక్తులకు, పక్కగా చందుర్తి మండల భక్తులందరికీ తెలియజేయడం ఏమనగా, మన బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మొన్న నుండి అధ్యయన బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు స్వామివారి కళ్యాణం, తదనంతరం రేపు సుదర్శన యాగం, పుష్పయాగము, వసంతోత్సవం, డోలారోహణం, అలాగే ఇరవై ఐదు తారీఖు రోజున సోమవారం రోజున స్వామివారి రథోత్సవం, పుష్పయాగము జరుగుతున్నది. కావున ఇట్టి కార్యక్రమాల్లో మన బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు అతి వైభవంగా ఘనంగా మా కమిటీ తరపున అందరూ కూడా కళ్యాణం చేసుకున్నాము స్వామివారిది. కావున ఇట్టి కార్యక్రమాల్లో వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి బ్రహ్మోత్సవాలలో బండపల్లి గ్రామ ప్రజలు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ విజయ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ఇందుకు ఆ స్వామివారి కృప వారందరికీ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు బండపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో భాగంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన చందుర్తి మండల జడ్పీటీసీ నాగం కుమార్ గారికి, అదేవిధంగా మన బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ గడ్డం లక్ష్మారెడ్డి గారికి, ఇతర కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ఇది ఎందుకంటే ఇళ్ళవేళలా మేము ఇట్టి కార్యక్రమము జరుపుకుంటున్నాము. ఎందుకంటే మన ఈ కళ్యాణోత్సవంలో భాగంగా పాడి పంటలు అన్నీ బాగా పండాలని చెప్పి అందరం కోరుకుంటూ పెద్ద ఎత్తున ఇటు కార్యక్రమంలో అందరూ ప్రజలు అందరూ ఇటు కార్యక్రమం విజయవంతం చేస్తున్నాము. అందరికీ మన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
ఈరోజు బండపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి కమిటీ సభ్యులు అలాగే మా చైర్మన్ గడ్డం లక్ష్మారెడ్డి, ముఖ్య అతిథిగా వచ్చిన చందుర్తి మండల జడ్పీసీ నాగం కుమార్ గారు, అలాగే మా తోటి మిత్రులు గడ్డం పద్మ మల్లారెడ్డి గారు, ఏనుగు లచ్చిరెడ్డి గారికి, అలాగే చింతపల్లి మునిందర్ రెడ్డి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కమిటీ సభ్యులు కూడా ఎమ్మడ ఉండి ఏదానికి కూడా లోటు లేకుండా బండపల్లి ప్రజలందరికీ ఆశీర్వాదం, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ కళ్యాణం ఇంత వైభవంగా జరిగిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
చందుర్తి మండలానికి చెందినటువంటి బండపల్లి గ్రామంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బండపల్లి నడి ఒడ్డున ఆ దేవుని సన్నిధిలో ప్రతి ఏటా ప్రతి సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మాసంలో జరిగినటువంటి గత మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం వారి స్వామివారి కళ్యాణం జరగడం, ఈ కళ్యాణంలో బండపల్లి గ్రామ ఆలయ కమిటీ చైర్మన్ కావచ్చు, ఆ కమిటీ సభ్యులు కావచ్చు, మండలానికి చెందినటువంటి నాయకులు, గ్రామ చెందిన ప్రముఖులందరూ ఈరోజు వారిని దర్శించుకోవడం, ఆ దేవుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మా అందరి పక్షాన ఆ దేవుని వేడుకోవడం, భవిష్యత్తులో కూడా మండలానికి చెందిన ఆదర్శ గ్రామంగా ఈ కళ్యాణోత్సవాలు ఇంకా మునుముందు బ్రహ్మాండంగా జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆలయ కమిటీ సభ్యులందరికీ చైర్మన్తో సహా బండపల్లి గ్రామ ప్రజానికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుస్తా ఉన్నాను.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో భాగంగా ఈరో ఇక్కడికి వచ్చేసినటువంటి మా సోదరులు నాగం కుమార్ గారు, అలాగే మన టెంపుల్ చైర్మన్ గడ్డం లక్ష్మారెడ్డి గారు, అలాగే పంతులు, మా మహిళలు ప్రతి ఒక్కరూ ఇంటింటికి ఒడిబియ్యాలతోటి కొబ్బరికాయలతోటి ఒక్క పొద్దులుండి ఇంత వరదాకా రెండున్నర అయినా గానీ ఓపిక కాన కళ్యాణం అయ్యేంత వరకు ఓపికగా ఉండి ఈ కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు మహిళా తల్లులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకుంటున్నా. అలాగే ఈ పెళ్లికి అతిథులుగా విచ్చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇలాగా చేసుకుంటాను. అందరి ఆశీర్వాదాలు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మా గ్రామం పైన ఉండాలని, అందరు సంతోషాలతోటి పాడి పంటలతోటి వర్షాలు అనుకూలంగా ఉండి మంచిగా పంటలు పండితే మేము ప్రతి సంవత్సరం ఇంకింత మరి మరొక సంవత్సరం వరకు ఇంకా పెద్దగా అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాము ఆ అమ్మవారికి స్వామివారికి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ చాలా మంచి ఏర్పాటు చేసిర్రు, చాలా ఘనంగా నిర్వహించారు ఆలయ కమిటీ వాళ్ళు. మేము కూడా మంచిగా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ దేవుడు బాగా ఫేమస్ అని నమ్మి వచ్చినామండి. మార్నింగే వచ్చినాం, చాలా బాగుంది.
మేము కరీంనగర్ నుంచి వచ్చినాము. మా పేరు సద్గురు ప్రసాద్. ఇక్కడ బండపల్లిలో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి కళ్యాణం జరిగింది. ఈ మహోత్సవంలో అందరూ పాల్గొన్నారు. పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఆ, ఇక్కడ మంచి వాతావరణం కూడా నెలకొన్నది. అన్ని ఫెసిలిటీస్ బాగా ప్రొవైడ్ చేసేసిండ్రు ఆలయ కమిటీ వాళ్ళు. బాగా గొప్పగా జరిగింది కళ్యాణం కూడా. ధన్యవాదాలు.